South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులు తల్లి.
గురుగారు, ఇప్పుడు సాధారణంగా ప్రతి తల్లిదండ్రులు కూడా ఒక ఆత్మగా ఉండి వాళ్ళు భూమిపైకి వచ్చిన తర్వాత ఒక శరీరంతో వచ్చిన తర్వాత వాళ్ళకంటూ మళ్ళీ కుటుంబ బాధ్యతలు, సంతానము ఇలా అని చెప్పి బంధాలు బంధుత్వాలు ఏర్పడతాయి.
దేహాన్ని
వాళ్ళకు ఏర్పడ్డ సంతానానికి కూడా అంటే వాళ్ళు ఒక ఆత్మని ఇన్వైట్ చేస్తున్నారు అన్న విషయం తెలియకుండానే ఒక సంతానానికి జన్మనిస్తున్నారు.
చేస్తారు.
అదే విధంగా ఆత్మతో పాటు పుట్టిన తర్వాత భూమిపైకి వచ్చిన తర్వాత వాళ్ళ ఆస్తుల్లో కూడా వాళ్ళకి అన్ని సమకూర్చి వాళ్ళు ఉన్నా లేకపోయినా, ఉన్నా ఎవరికి వాళ్లకు సమాన వాటాలుగా పంచే వాళ్ళు ఉన్నారు, వెళ్ళిపోయినా కూడా నా పిల్లలు సంతోషంగా ఉండాలని చెప్పి కూడబెట్టే వాళ్ళు ఉన్నారు.
అవును
అంటే ఏదేమైనా ఇక్కడ వాళ్ళ కోసం, వాళ్ళ పుట్టే సంతానం కోసం ఎక్కువగా ఫోకస్ అనేది పెడుతుంది ఈ తల్లిదండ్రుల ఆత్మ అనుకోవచ్చు, శరీరం అనుకోవచ్చు, ఆ బంధం అనేది. అంటే దీనంతటికీ ఇక్కడ ఏదో ఒక లింక్ ఉందేమో అనే విధంగా అనిపిస్తోంది. ఏంటది?
అవునమ్మా, సంబంధం ఉంది. పూర్వ జన్మలులో ఈ ఆత్మలకి ఒక గుర్తింపు, ఒక స్నేహము, ఒక బంధుత్వాలు ఉంటాయి మానవులకు ఉన్నట్టే. అవి ఈ గుర్తుంచుకొని దేవుళ్ళు కూడా కొన్ని స్వామివార్లు తల్లులు ఎత్తినప్పుడు, ఈ జన్మలో నువ్వు కోరుకున్నావు, నీకు మరుసటి జన్మలో ఇంకో 2-3 జన్మల తర్వాత మళ్ళీ నాకు అవతారం వస్తోంది, ఆ అవతారంలో నువ్వు పుట్టి నీ కోరిక తీర్చుకో, నన్ను సేవించుకో, నా నుంచి నీకేం కావాలో కోరుకో అనేటువంటివి.
అవును.
ఉదాహరణకి రామావతారంలో వాలి సుగ్రీవుల యుద్ధము అవి మనకు తెలుసు.
అవునండి.
అక్కడ మరి వారికి వాలికి ఆయన స్వామివారు కృపచేసి కృష్ణావతారంలో ఆయనతో యుద్ధాన్ని జరిపించడం మనకి విదితమే.
అవును, తెలుసు.
అంటే తెలిసింది చెప్తే తొందరగా అర్థమవుతుంది.
అవునవును అవును.
జాంబవంతుడుగా ఆయన కూడా యుద్ధం చేయడం జరిగింది కృష్ణుడితో, శమంతకమణి.
అవును.
సో ఇలాగా కొన్ని ఉన్నాయి, రాముడితో కూడా ఉన్నాయి, కృష్ణుడితో కూడా ఉన్నాయి. జన్మ పరంపరలో ఆ జన్మలో కుదరనివి ఇంకొక మరు జన్మలో ఆ జన్మ దేహాన్ని స్వీకరించి ఏ రూపాలంటే ఆ రూపాలు వాళ్ళు అవతరించి మళ్ళీ ఆ స్వామి సేవ చేసుకోవడం, స్వామితో రకరకాలుగా వారు కృప పొందడం జరిగింది.
అవును.
అలాగే ఇక్కడ కూడా ఈ మానవ శరీర ధారణ చేసినటువంటి తల్లులు తండ్రులు పూర్వజన్మలో అంతకుముందు జన్మల్లో ఎవరికైనా రుణం ఉన్నా, రుణం అంటే బాకీ అంటాం, అలాగే ఎవరికైనా ప్రేమ ఎక్కువగా ఉండి వారి కోసమే జన్మ ఎత్తిన ఆత్మలు కూడా ఉంటాయి.
బాకీ.
వారి కోసమే పర్పస్ఫుల్గా.
అవునా?
ఈ మధ్యకాలంలో ఒక 1 వీక్ అయింది, టీవీ మాధ్యమాల్లో పుట్టిన వాళ్ళు వాళ్ళ ఇల్లుని గుర్తుపట్టి తీసుకెళ్ళి ఆ దాచిన వస్తువులు రకరకాలైన డీటెయిల్స్ ఇస్తున్నారు, అది ఎందుకు అంటే ఆ సోల్ యొక్క మహత్యం.
అవును. చూస్తున్నాం. అవును.
చిన్నపిల్లలు 2-3 ఏళ్ల పిల్లాడికి కూడా మాటలు, కొంతమంది 1 year babies కూడా మాట్లాడుతున్నారు.
కానీ ఇప్పుడు ఆత్మ ఒక పర్పస్ మీద పుడుతుంది అని అనుకున్నాం కదా, కానీ జన్మ తీసుకొని భూమి పైన పడ్డ మరుక్షణము ఆత్మ ఏ పర్పస్ మీద వచ్చింది అనేది మర్చిపోతుంది అని అంటారు కదా.
ఇవన్నీ రేర్ వస్తుంది. అవును, మర్చిపోతుంది. కొన్ని స్ట్రాంగ్ డిజైర్ ఉన్నవి అది రీకలెక్ట్ చేసుకోగలుగుతుంది.
ఓకే.
జనరల్గా మీరు అన్నట్టు రేర్, వెరీ వెరీ రేర్. కానీ కొన్ని పర్పస్ఫుల్గా వచ్చి కొంచెం పవర్ఫుల్గా ఉండేవి కొన్ని ఉంటాయి అనుకోండి, మొండి ఆత్మలు అనుకోండి.
మొండి ఆత్మలు
కానీ అదొక విశేషమైనటువంటి శక్తి కలిగిన దాన్ని రూపం లేకుండా కూడా మాట్లాడగలుగుతుంది.
అవును.
రూపం తీసుకున్నా కూడా అది చేయగలుగుతుంది, ఇవ్వగలుగుతుంది, కన్వే చేయగలుగుతుంది మెసేజ్.
అంతే.
ఇక్కడ కూడా వయసుతో సంబంధం లేకుండా మొత్తం మహాభారతాలు, తర్వాత పురాణాలు, తర్వాత మీకు వేదాలు, ఇవన్నీ కూడా 5-6 ఏళ్ల పిల్లలు కూడా వల్లవేస్తున్నారు, చెప్తున్నారు. నార్త్లోను ఇంకా కేరళలోను అక్కడ ఆ మధ్యకాలంలో మనకి వచ్చింది.
అవును. చూసా.
చిన్న పిల్లలు ఎప్పుడు చదవాలి? ఒక వేదం చదవాలంటే 12 సంవత్సరాలు, 4 వేదాలకి 48 సంవత్సరాలు, అది లెక్క ఉన్నది.
ఓకే. ఓకే.
మరి అది ఎప్పుడు అర్థం చేసుకొని ఇతరులకి చెప్పాలి అంటే ఇంకెంత టైం పడుతుంది? మీరు ఉజ్జాయింపుగా మీకు
అవునవును. అంటే అది గత జన్మ స్మృతులే.
సుకృతం కూడా అప్పుడు నేర్చుకున్నది అది కంటిన్యూషన్లో ఉంది.
అంతే.
ఆ ప్రిజర్వ్ చేసుకొని స్టోర్ చేసుకున్న మెమరీలో ఆలోచన పర్వంలో, ఆలోచన రూపంలో అది ప్రయాణం కూడా చేయగలుగుతుంది.
కరెక్ట్.
థాట్కి చాలా విశేషం ఉంది.
అవును.
థాట్ గురించి కూడా నేను మీకు ప్రత్యేకించి ఒకసారి థాట్ వ్యవహారం అంతా చెప్తాను, అది ఇంకా విశేషంగా ఉంటుంది.
అలాగే.
ఇక్కడ ఈ కాస్తకి ఏంటంటే ఆ యొక్క దృఢమైన సంకల్పంతో పుడతారు కాబట్టి వారు ఈ పనులన్నీ, ఈ గతించినవన్నీ గుర్తు తెచ్చుకోగలరు, చెప్పగలరు, చూపించగలరు. దాచిన వస్తువులు కూడా రకరకాలుగా మనం ఆ వండర్స్ అయిపోతాం. అది చూసి చూసి ఆశ్చర్యజనకంగా కూడా ఉంటుంది, ఇలా కూడా జరుగుతాయా అని.
అవును.
జరుగుతాయి, తక్కువ, చాలా తక్కువ. అందుకనే చెప్పుకుంటాం. అంతా రెగ్యులర్ అయితే పెద్దగా చెప్పుకోం కదా.
అవును. అవును.
అందుకని ఇందులో విశేషం ఈ యొక్క ఆత్మలు ఎంటర్ అవ్వడము, ఆ పర్పస్ఫుల్గా ఏ తల్లిదండ్రులకు పుట్టినా ఏ వంశాల్లో పుట్టినా, ఏ వర్గంలో పుట్టినా కానీ దానికి సంబంధం ఉండదు. సర్వం ఒకటే దాని దృష్టిలో.
అవును.
దేహం కావాలి, ఖాళీ ఉంది, వచ్చేస్తుంది. ఈ తల్లిదండ్రులు కూడా కొంతమంది ఫలానా నాకు సత్శీలుడు, సత్యవంతుడు, శక్తివంతుడు పుడతాడని వాళ్ళకి ముందే తెలుస్తుంది.
ఓకే ఓకే
తల్లిదండ్రులు కూడా యోగం చేసి ఆ యోగ శక్తి కలిగి ఉన్న తల్లిదండ్రులకి తప్పకుండా ఏ సోల్ ఎంటర్ అవుతుందో కూడా చెప్పగలుగుతారు వాళ్ళు, ఏ రూపం తీసుకుంటుందో. అందుకనే పూర్వజన్మలు ప్రయాణాలు, సోల్ ప్రయాణాలని అప్పుడప్పుడు మనం మాట్లాడుతూ ఉంటాం.
అవును.
అది కూడా విశేషంగా నేను చెప్తాను ఇంకో మారు. ఆత్మలు వాటి పర్పస్ చేయడం కోసం ఇంకో ఆత్మ సహాయంతో అవి ఈ భూమి మీదకి రావడం, శరీరాన్ని తీసుకోవడం, ఆ కార్యక్రమాలు చేయడం, ఇది సర్వసాధారణమైన విషయం.
సహజం.
మనం దాన్ని అనుమానించాల్సిన అవసరం లేదు. మన చరిత్ర, పురాణాలు, ఇతిహాసాలు చూస్తే ఉపనిషత్తుల్లో కూడా చాలా చోట్ల ఉన్నవి, బ్రహ్మాండ సృష్టి అనేటువంటి దాంట్లో కూడా ఉన్నవి.
అవును. ఓకే.
అందుకని ఇది విశేషమైనటువంటిది కాబట్టి వారు అది తీసుకొని తరించి ధన్యత పొందుతారు. ఆ ఆత్మలు, ఆత్మస్వరూపాలు, శక్తి స్వరూపాలు, శక్తి పుంజాలు, చాలా పేర్లు పెట్టచ్చు.
ఆత్మలు,
ఇవన్నీ తెలుసుకోవాలంటే మన పూర్వపు పద్ధతి చాలా తేలికైన పద్ధతి, చాలా కష్టం కూడా లేని పద్ధతి. ఒక 10-20 సెకండ్లు సూర్యోపాసన గతంలో మీకు చెప్పిన పద్ధతుల్లో చెయ్యండి, మీరు తప్పకుండా అనుభవిస్తారు ఆ శక్తిని.
చెప్పారు.
మీకు ఆ ఇంట్రెస్ట్ పుడుతుంది, మీకే తెలిసిపోతూ ఉంటుంది. ఒక్కసారి ఒక్క రోజులో రాగదు, చేయగా చేయగా, తినగ తినగా ఆ యొక్క రుచి తెలిసినట్టు ఇవి చేయగా చేయగానే మీకు ఆ అనుభవాలకు వస్తాయి.
వస్తుంది. వేము తీయనుండు.
తప్పకుండా మీరు సాధన చేయండి, సాధించండి, తరించండి. ఇతరులకు కూడా మార్గదర్శకులుగా ఇంట్లో వాళ్ళని కాపాడొచ్చు, ఇతరులను కూడా కాపాడొచ్చు, సంఘాన్ని మనం మేలు పరచొచ్చు. ఇది మన దేశాన్ని అత్యుత్తమమైనటువంటి స్థానంలో నిలబెట్టడానికి అందరికీ గుణాలు, ఈ యొక్క మహా భగవద్గుణాన్ని, దైవ కణాన్ని, ఈ మధ్య దైవ కణం కూడా ఒకటి వస్తుంది.
<laughs>
అందుకని మన కణాల్లో కూడా దైవత్వం ఉంది. కనుక్కున్నారు పాపం వాళ్ళు దైవ కణం. అది ఎప్పటి నుంచో మన పూర్వీకులు కనుక్కొని దానికి దేవుడు శక్తి కాబట్టి దైవ కణం అన్నాం.
ఓకే. ఓకే.
అంతకంటే వేరే ఏం లేదు. దైవం అనే పేరు అంటే అద్వితీయమైనటువంటిది, అనంతమైనటువంటిది, ఆ శక్తిని కాబట్టి దైవంతో పోలుస్తాం.
శక్తివంతమైనది.
అందుకని ఈ కణాలు కూడా దైవుడి అనుగ్రహమే. అందుకని అందరూ అనుభవించి అందరూ వారి యొక్క అనుభవంలో తీసుకొని చరితార్థులు కావాలి అని నా యొక్క వారికి ఆశీస్సులు.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.